హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నా. నేను మీ శ్రావణి. మీకు మళ్ళీ మంచి నెక్ సెట్స్తో మీ ముందుకు వచ్చా మీషో నుంచి. ఏంటక్క బాబు ఇన్ని తీసుకుంటున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు అనుకోకండి. ఎందుకంటే కొన్ని నేను ఉంచుకుంటాను, కొన్ని రిటర్న్ పెట్టేస్తాను. ఇది పచ్చలు కెంపులతో చాలా ముద్దుగా ఉంది. నాకైతే 150కి పడింది. అండ్ ఇంకొకటి వచ్చి ఇన్విజిబుల్ చైన్. ఇన్విజిబుల్ చైన్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. చైన్ అనేది కనిపించదు, దానికి ఉన్న లాకెట్ మాత్రమే కనిపిస్తుంది మెడలో వేసుకుంటే. మీలో ఎంతమంది తీసుకున్నారనేది కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడే తీసుకున్నా, 180 రూపీస్ పడింది. నేను అన్నీ ఉంచేసుకోనండి, కొన్ని అయితే ఉంచుకుంటాను నచ్చితే. నచ్చినా నచ్చకపోయినా ఒక్కొక్కసారి తప్పక రిటర్న్ పెట్టాల్సి వస్తుంది. ఇన్ కేస్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉండండి. మీకు మంచి మంచి jewelleryతో పాటు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Bye bye guys.